Hi friends, Haryana Jammu Kashmir ఫలితాలు వచ్చాయి. హర్యానాలో భాజపా ముచ్చటగా మూడోసారి గద్దెనెక్కబోతోంది. జమ్మూ కాశ్మీర్లో భాజపా తన ఓట్ల శాతాన్ని పెంచుకుంది, సీట్ల సంఖ్యను పెంచుకుంది. ఇది శుభ పరిణామం. అయితే జమ్మూ కాశ్మీర్లో మళ్ళీ ఎప్పట్లాగే పాత ముఖ్యమంత్రి ఆయన అవబోతూ ఉన్నాడు. ఇంత చేస్తే రెండు కుటుంబాల మధ్యనే జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి పీఠం ఉంటుందండి. మన ఆంధ్రప్రదేశ్లో గనక అత్యధిక శాతం రెండు కులాలకు చెందిన వాళ్ల మధ్య ముఖ్యమంత్రి పీఠం ఎలాగైతే ఉంటూ వస్తుందో, అలాగే జమ్మూ కాశ్మీర్లో రెండు కుటుంబాల మధ్య ఆ సీఎం పీఠం అనేది అటు ఇటు కదులుతూ వస్తుంది. డెఫినెట్గా భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ వల్ల జమ్మూ కాశ్మీర్లో ఉన్న సీఎం పీఠానికి గండి పడబోతోంది అన్న విషయం ప్రస్తుత ఎలక్షన్స్లో వచ్చిన ఓట్ల శాతాన్ని కనుక మనం గమనిస్తే అర్థమైపోతుంది. ఇక హర్యానా ఎగ్జిట్ పోల్స్ అయితే గత రెండు రోజుల నుంచి ఊదరగొట్టాయి. అయిపోయింది భారతీయ జనతా పార్టీ పని అని చెప్పి. అసలు వాళ్ళు ఊదరగొట్టిన ఆ మొత్తం అంతా తీసుకొని మన తెలుగు దినపత్రిక ఆంధ్రజ్యోతి దినపత్రికలో కనుక మీరు కార్టూన్ గమనిస్తే ఒక విషప్ కార్టూన్ కూడా వేశారు. నాలుగైదు రోజుల క్రితం నరేంద్ర Modi గారు దసరా నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక పెద్ద డ్రమ్ ఉంది, ఢంకా అంటాం ఇంకా చెప్పాలంటే. ఆ ఢంకా వాయించారు నరేంద్ర Modi గారు. ఏంటంటే శుభంగా ఒక సూచన చేయడం కోసము అక్కడ దసరా నవరాత్రి ఉత్సవాలలో భాగంగా అలా ఢంకా మోగిస్తూ ఉంటే ఢంకా మోగించారు ఆయన. దాన్ని తీసుకొని వచ్చి ఆంధ్రజ్యోతి దినపత్రిక కార్టూనిస్టు ఎలక్షన్ రాబోయే రిజల్ట్స్ ఎలా ఉన్నాయి అని చెప్పి గత రెండు రోజులుగా ఎగ్జిట్ పోల్స్ ఉదరగొడుతున్నాయి, దానికి లింక్ పెట్టి అంటే Modi గారి పని అయిపోయినట్టు బీజేపీ పని అయిపోయినట్టు కార్టూన్ వేశారు. సుందరానికి తొందర ఎక్కువ అంటారు వీళ్ళనే. కేవలం వీళ్లే కాదండి, కాంగ్రెస్ పార్టీ కూడా జిలేబీలు పంచుకుంటూ ఒక రేంజ్లో ఎంజాయ్ చేశారు. ఎలక్షన్ రిజల్ట్స్ అనౌన్స్మెంట్ స్టార్ట్ అవ్వగానే సరిగ్గా మధ్యాహ్నం అయ్యేసరికి మొత్తం రిజల్ట్స్ అన్నీ కింద మీద అయిపోయేసరికి ఏం చేయాలో అర్థం కాలేదు కాంగ్రెస్ వాళ్ళకి. విషయం ఏంటంటే అండి, హర్యానాలో ఫస్ట్ లెక్కించడము గ్రామాలలో ప్రారంభించారు. అర్బన్ లెక్కలు అవన్నీ తీయడానికి కొంచెం టైం పట్టింది. ఆ ఈవీఎంస్ ఆ బాక్సెస్ ఓపెన్ చేసి కొంచెం ఒక గంట అటు ఇటు టైం పట్టింది అనమాట అర్బన్ లెక్కలు అవన్నీ రావడానికి. ఎందుకంటే అర్బన్లో ఎక్కువగా నివసిస్తూ ఉంటారు కాబట్టి జనాలు, అక్కడ అవుట్పుట్ అనేది రావడం అనేది కొంచెం టైం పడుతుంది, అంతే తేడా. సో కాంగ్రెస్ వాళ్ళు అయితే కనీసం అండి ఆ రిజల్ట్స్ మీద క్లారిటీ కూడా తెచ్చుకోకుండా జిలేబీలు పంచి పండగ చేసుకున్నారు. తర్వాత చూస్తే భారతీయ జనతా పార్టీ గెలిచింది, కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. హర్యానా ఎన్నికల ఫలితాలు భారతీయ జనతా పార్టీకి మంచి జోష్ ఇచ్చాయి. ఇక కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినప్పుడు షరా మామూలే, ఏమంటుంది, ఈవీఎంలు అంటుంది, ఈవీఎంలు హ్యాక్ అయ్యాయి అంటుంది, ఈవీఎంలను ఏదో చేశారంటుంది, ఎలక్షన్ కమిషన్ను నిందిస్తుంది. ఇదంతా దుర్యోధనుడి టైప్ అన్నమాట, దుర్యోధనుడి బ్యాచ్.
ఈవీఎంలను నిందించడం మొదలెట్టారు అని అంటే వాళ్ళందరూ దుర్యోధనుడి బ్యాచ్. వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి కొన్ని ఫేస్బుక్ అకౌంట్స్లో కూడా ఈవీఎంలు హ్యాక్ చేశారు, ఈవీఎంలు మ్యానిపులేట్ చేశారు, ఈ టైపులో కొన్ని పోస్టులు పెట్టడం నేను చూశాను. నవ్వుతారా నాయన ఇలాంటి ఎదవ పనులు చేస్తే? అంటే మనం గెలిస్తేనేమో ప్రజలు మన వైపు ఉన్నట్ట, మనం ఓడిపోతేనేమో ఈవీఎం హ్యాక్ అయింది, ఈవీఎం పనిచేయలేదు, ఎలక్షన్ కమిషన్ ఏదో చేసింది, ఈ స్థాయిలో తయారయ్యారండి మన భారతదేశంలో ప్రజలు. ఎంత తప్పుదారి పట్టే డైరెక్షన్లోకి తీసుకెళ్తున్నారు కొంతమంది అన్నది ఒకసారి మీరు గమనించవచ్చు. ఇక హర్యానా ఎన్నికల ఫలితాల విషయానికి వస్తే కాంగ్రెస్ పని అయితే అయిపోయింది. బీజేపీ ఒక్కసారిగా హర్యానాలో మళ్ళీ మూడోసారి పుంజుకున్నట్టు కనిపించేసరికి రాబోయే మహారాష్ట్ర, జార్ఖండ్ ఎలక్షన్స్ కోసం బీజేపీ శ్రేణుల్లో ఒక కొత్త ఉత్సాహం వచ్చేసింది. ఇక రాహుల్ గాంధీ ఆయన ఎన్నికల ప్రచారంలో భాగంగా జిలేబీ అని చెప్పి తీసుకొచ్చాడండి. హర్యానా అంటేనే జాట్స్ జిలేబీసు అని చెప్పి మొదలెట్టాడు. అంటే ఏంటి, జాట్స్, జాట్ కులం యొక్క ఓట్లన్నీ కాంగ్రెస్కు పడాలి అన్న కోణంలో ప్రచారం చేశాడు రాహుల్ గాంధీ. జాట్స్ అలాగే జిలేబీ అన్నాడు. ఏందబ్బా ఈ జిలేబీ అని అంటే హర్యానాలో అండి జిలేబీకి సంబంధించి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో మాథురామ్ అనే వ్యక్తి జిలేబీలను అమ్మడం మొదలు పెట్టారు. అవి చాలా ఫేమస్ అయ్యాయి మన హైదరాబాద్ గోకుల్ చాట్ టైపులో. అలాగే మనం చాలా చోట్ల చూస్తాం, గుంటూరు శంకర్ విలాస్ రాయండి, ఇలాగే కొన్ని పేర్లు చూద్దాం మీ మీ ఊళ్ళకు సంబంధించి ఆయా ప్రాంతాలకు సంబంధించి. అట్లా జిలేబీలు బాగా ఫేమస్ అయ్యాయి నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ నుంచి. సో ఆ తర్వాత ఆయన కుమారులు, ఆ తర్వాత ప్రస్తుతం ఆ వ్యాపారాన్ని ఆయన మనవళ్ళు చూసుకుంటూ ఉన్నారు. సో ఆ మాథురామ్ జిలేబీలను హర్యానా రాష్ట్ర ప్రజలు చాలా ఇష్టంగా తింటారు. ఉదయం చాయ్ తాగడంతో పాటు జిలేబీ తింటుంటారు కొంతమంది, బ్రేక్ఫాస్ట్ చేస్తూ జిలేబీ తింటుంటారు కొంతమంది. ఉత్తర భారతదేశంలో ఉదయం స్వీట్ తినే అలవాటు ఉంటుంది కాబట్టి వాళ్ళు జిలేబీ తింటూ ఉంటారు. అయితే ఈ మాథురామ్ జిలేబీలను ఎలక్షన్కు ముడిపెట్టాడు రాహుల్ గాంధీ. ఏం మాట్లాడాడంటే, ఈ జిలేబీలను అంతర్జాతీయ వ్యాప్తంగా మనం విక్రయించాలి, ఫస్ట్ భారతదేశంలోని అన్ని రాష్ట్రాలలో అమ్మాలి, ఆ తర్వాత వేరే వేరే దేశాలకు ఎక్స్పోర్ట్ చేయాలి, దానివల్ల ఉపాధి పెరుగుతుంది, ఇరవై వేల మంది నుంచి యాభై వేల మంది దాకా ఇందులో ఉపాధి పొందే అవకాశం ఉంది. మాధురామ్ లాంటి వాళ్ళు, ఇటువంటి గొప్ప గొప్ప బిజినెస్ మెన్ నరేంద్ర Modi గారు తీసుకొచ్చిన డిమానిటైజేషన్ వల్ల, జిఎస్టీ వల్ల చాలా ఇబ్బంది పడ్డారు అని చెప్పి మొదలెట్టాడు రాహుల్ గాంధీ. వెంటనే అండి, అప్పట్లో అంటే ఆ ఎలక్షన్ ర్యాలీ జరుగుతున్న టైంలో రాహుల్ గాంధీ ఇవన్నీ మాట్లాడినప్పుడు రవిశంకర్ ప్రసాద్ గారు బీజేపీ లీడర్, ఆయన కౌంటర్ ఇచ్చారు. అయ్యా రాహుల్ గాంధీ, నాకు కూడా ఆ మాథురామ్ అక్కడి నుంచి వచ్చేటటువంటి ఆ జిలేబీలు నాకు కూడా చాలా ఇష్టం, నేను తింటాను, కానీ వాటిని తయారు చేసి వేరే దేశాలకు ఎక్స్పోర్ట్ చేయాలి అని చెప్పి అంటూ ఉన్నారు. అసలు వాటిని ఎలా తయారు చేస్తారు, ఎలా అమ్ముతారు తెలుసా నీకు? జిలేబీలను వేడివేడిగా తింటూ ఉంటాము, ఒకవేళ ఇంటికి తీసుకొని వచ్చినా ఆ రోజు నెక్స్ట్ రోజు ఇమీడియట్గా తినేస్తాము, నువ్వు ఎక్కడెక్కడికి ఎక్స్పోర్ట్ చేయాలని చెప్పి చూస్తున్నావు జిలేబీలను, ఏమన్నా లాజిక్ ఉందా నువ్వు మాట్లాడే దాంట్లో? మాధురాం ఆ జిలేబీల పేరు పోతుంది నువ్వు చేపిస్తున్నట్టు కనుక చేస్తే అని చెప్పి రవిప్రసాద్ రవిశంకర్ ప్రసాద్ గారు కౌంటర్ ఇచ్చారు. అయితే ఇక్కడ ఇంకొక మ్యాటర్ ఉందండి. డిమానిటైజేషన్ వల్ల ఆ మాధురాం లాంటి వ్యాపారవేత్తలు ఏమి ఇబ్బంది పడ్డారండి? నాకు అర్థం కాలేదు. బ్లాక్ మనీ ఉన్నోడు ఇబ్బంది పడ్డాడు, మాట్లాడుతున్నా నేనేమి ఇబ్బంది పడలేదండి డిమానిటైజేషన్ వల్ల. మీరేమన్నా ఇబ్బంది పడ్డారా డిమానిటైజేషన్ వల్ల? మహా అయితే ఆ టైంలో ఏటీఎంల దగ్గర నుంచి చూడడం ఇట్లాంటి ఇబ్బందులు వచ్చాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిన ఇబ్బందులు వచ్చాయి తప్ప వ్యాపారవేత్తలకు ఏం సమస్య వచ్చిందండి డిమానిటైజేషన్ వల్ల? నల్లధనాన్ని దాచుకున్న వాళ్ళు, నల్లధనాన్ని దోచుకున్న వాళ్ళు, నల్లధనాన్ని పోగేసే వాళ్ళకి సమస్య, అవునా కాదా? సో డిమానిటైజేషన్ వల్ల సమస్య ఏంటి? ఇవన్నీ అండి దొంగ తెలివితేటలు రాహుల్ గాంధీ. సో ఇవన్నీ ఎలక్షన్ ర్యాలీ టైంలో మాట్లాడాడు. సో ఇరవై వేల నుంచి యాభై వేల మందికి ఉపాధి కల్పించాలి జిలేబీల వల్ల హర్యానాలో, ఇవన్నీ డైలాగులు వేసి రాహుల్ గాంధీ నిరుద్యోగులను అట్రాక్ట్ చేసే ప్రయత్నం చేశాడు. కానీ అండి రాహుల్ గాంధీ మాట్లాడేవన్నీ కూడా ఇల్లాజికల్గా ఉన్నాయి. అదే భారతీయ జనతా పార్టీ నరేంద్ర Modi గారు మాట్లాడినటువన్నీ కూడా చాలా చాలా లాజికల్గా ఉన్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ నిరుద్యోగులకు సంబంధించి అండి నరేంద్ర Modi గారు చెప్పినటువంటి పాయింట్ చాలా చాలా కనెక్ట్ అయింది హర్యానాలో. నిరుద్యోగ సమస్యను తగ్గించడానికి పది ఇండస్ట్రియల్ కారిడార్స్ను రాష్ట్రానికి తీసుకొస్తున్నాము అని చెప్పి నరేంద్ర Modi గారు యువతకు హామీ ఇచ్చారు. సో దానివల్ల డైరెక్ట్గా యాభై వేల ఉద్యోగాలు వస్తాయి. ఇండైరెక్ట్గా ప్రతి ఉద్యోగానికి మళ్ళీ మూడు నాలుగు ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి. అంటే దాదాపు లక్ష యాభై వేల దాకా ఉద్యోగాలు హర్యానాలో క్రియేట్ అవబోతూ ఉన్నాయి, పది ఇండస్ట్రియల్ కారిడార్స్ కేంద్రం తీసుకొస్తుంది కాబట్టి. సో ఇది ప్రాక్టికల్ సొల్యూషన్, అవునా కాదా? అలాగే రైతు ఆందోళనలు జరిగాయండి హర్యానాలో. సో ఆ ఇమేజ్ ఒకటి, బ్లాక్ ఇమేజ్ ఒకటి పూసే ప్రయత్నం చేశారు భారతీయ జనతా పార్టీ. అయితే భారతీయ జనతా పార్టీ ఒక హామీ ఇచ్చింది, ఆగస్టులో ఇరవై నాలుగు పంటలకండి కనీస మద్దతు ధర ఇవ్వాలి అని చెప్పి నిర్ణయించుకున్నారు ఈ సంవత్సరం ఆగస్ట్ నుంచి. సో అట్లా మళ్ళీ ఓట్ల శాతం అనేది పెరిగింది భారతీయ జనతా పార్టీ. అలాగే నీరజ్ ఆయన మెడల్ సంపాదించాడు కదండి. అంటే ఈ ఒలింపిక్స్ కాకుండా అంతకుముందు ఒలింపిక్స్లో జావెలిన్ త్రోలో గోల్డ్ మెడల్ తెచ్చుకున్నాడు నీరజ్. సో ఆ తర్వాత హర్యానా రాష్ట్రంలో అండి స్పోర్ట్స్కు విస్తృతంగా ప్రచారం జరిగింది. కేంద్రము అద్భుతమైనటువంటి ప్రోత్సాహాన్ని అందించింది. ట్యాప్స్ అని చెప్పి స్టార్ట్ చేశారండి, టార్గెట్ ఒలింపిక్ పోడియం స్కీమ్ అని చెప్పి స్టార్ట్ చేశారు. విస్తృతంగా అండి యంగ్స్టర్స్ స్పోర్ట్స్లో బాగా పాల్గొనడం, యంగ్స్టర్స్ వాళ్ళకి కావాల్సినటువంటి స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ కానీ, మెటీరియల్ కానీ, ట్రైనింగ్ మెటీరియల్ కానీ, కోచెస్ కానీ, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అన్నీ పెరుగుతూ రావడం వల్ల హర్యానాలో ఫుల్ అండి ఫుల్ జోష్ వచ్చేసింది యువతలో. అంతేకాకుండా మొన్న మధ్య హర్యానా ఎలక్షన్స్ టైంలో ర్యాలీలో కూడా నరేంద్ర Modi గారు చెప్పారు, ఒలింపిక్ నర్సరీలను మేము ఏర్పాటు చేయబోతున్నాము అని చెప్పి చెప్పారు. ఇక ఇంకా అండి ఈ క్యాస్ట్ ఈక్వేషన్ని ఒక పక్క కాంగ్రెస్ పార్టీ ఫుల్గా వర్క్ చేసింది. ఏది జాట్స్ అందరినీ ఒక బుట్టలో వేసేసి గుంపగుత్తగా ఓట్లు వేయించుకోవడానికి. అందుకే మీరు చూస్తే వినేష్ ఫోగట్ని దింపడము, తర్వాత జాట్లకు సంబంధించి రైతు ఉద్యమాలు జరుగుతూ ఉంటే కాంగ్రెస్ పార్టీ వెళ్ళి అక్కడ కూర్చొని మద్దతు ఇవ్వడము, ఇట్లాంటి ప్రయత్నాలు చాలా చేసింది. సో ఓహో, మీరు క్యాస్ట్ ఈక్వేషన్ మీద వర్క్ చేస్తూ ఉన్నప్పుడు మరి మేము క్యాస్ట్ ఈక్వేషన్ మీద వర్క్ చేయలేమా, మేము చేస్తాం ఆగు అని చెప్పి రంగంలోకి దిగింది భారతీయ జనతా పార్టీ. ఏం చేశారంటే ఫస్ట్ అండి పార్టీ పగ్గాలను బ్రాహ్మణునికి అప్పగించారు. మోహన్ లాల్ బదోలి ఆయన అన్నమాట హర్యానా రాష్ట్ర భారతీయ జనతా పార్టీ లీడర్, అధ్యక్షుడు. ఎందుకు ఇచ్చారంటే హర్యానా రాష్ట్రంలో seven point five percent Brahmins votes ఉన్నాయి. లెవెన్ సీట్స్ను బ్రాహ్మణులకు కేటాయించింది భారతీయ జనతా పార్టీ. అయితే అవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చాయి ఏంటి అనేది కూడా బాగా వర్క్ చేశారండి గ్రౌండ్ లెవెల్లో. తర్వాత గ్రాండ్ ట్రంక్ రోడ్ మనం చాలాసార్లు చరిత్రలో కూడా చదువుకుంటాం. మొత్తం ఆ లైన్ మొత్తం తీసుకుంటే అర్బన్ ఓటర్స్ ఎక్కువగా ఉన్నారు. సో ఆ నియోజకవర్గాలన్నీ కూడా అర్బన్ ఓటర్స్కు దగ్గరగా ఉన్నటువంటి నియోజకవర్గాలు ఉన్నాయి గ్రాండ్ ట్రంక్ రోడ్ రూట్లో. సో అక్కడ ఎక్కువగా ఈ అగ్రకులాలకు సంబంధించినటువంటి ఓట్లు ఎక్కువగా పడే అవకాశం ఉంది అనేది భారతీయ జనతా పార్టీ బాగా వర్క్ చేసింది. ఎందుకంటే అవతల మెజారిటీగా ఉన్నటువంటి జాట్స్ను కాంగ్రెస్ పార్టీ బుట్టలో వేసుకునే ప్రయత్నం చేసింది. మరి వీళ్ళు ఈ ఈక్వేషన్ వర్క్ చేయకపోతే డెఫినెట్గా దెబ్బపడే అవకాశం ఉంటుంది. అందుకని వీళ్ళు ఈ పని కూడా చేశారు. నిజానికండి రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో హర్యానాలో దాదాపు సోకాళ్ళు అగ్రకులాలు అని చెప్పబడే కులాలన్నీ కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతుగా నిలిచాయి. ఎందుకంటే కాంగ్రెస్ ఒక పక్క బీసీలను చీల్చే ప్రయత్నం చేయడము, జాట్స్ను గుంపగుత్తగా ఒక పక్క వేసుకోవడానికి రకరకాల ఉద్యమాలు నిర్మించడము, ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తోంది. మరి అంటే మహాభారతంలో కృష్ణుడి ఈక్వేషన్ అండి. సింపుల్గా చెప్పాలంటే నువ్వు ఒక ఈక్వేషన్ వర్క్ చేస్తూ ఉన్నావు అన్న విషయం నాకు అర్థమైందంటే సరే నీకు నేను కౌంటర్ ఈక్వేషన్ నేను స్టార్ట్ చేస్తా, తీస్తా కౌంటర్ ఈక్వేషన్. ఇదన్నమాట నరేంద్ర Modi గారు, అమిత్ షా గారు వీళ్ళందరూ చేస్తున్నటువంటి. లేకపోతే గద్దె మీదకి రావడం అనేది చాలా కష్టమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి దేశంలో. పైగా వాళ్ళు గద్దె మీదకి వచ్చేది ఎందుకని అంటే భారతదేశానికి మంచి చేయడం కోసమే. స్పష్టంగా మనకు అర్థమవుతోంది దేశ విచ్ఛిన్నకర శక్తులు భారతదేశంలో ఎలా పెరుగుతున్నాయో మనకు తెలుసు, వాటికి కాంగ్రెస్ పార్టీకి మధ్య ఉన్నటువంటి అవినాభావ సంబంధాలు ఎలా ఉన్నాయో మనకు తెలుసు. సో వీటన్నింటినీ అండి కన్సిడర్ చేస్తూ భారతీయ జనతా పార్టీ వర్క్ చేసుకుంటూ వచ్చింది. అలాగే మేవాట్ అనే ప్లేస్లో అండి అల్లర్లు జరిగాయి. హిందువులకు ముస్లింలకు మధ్య గొడవలు అన్ని అల్లర్లు జరిగాయి. ఆ అల్లర్లు ఎక్కడ స్టార్ట్ అయ్యాయి, ఏం జరిగింది ఏంటనేది మొత్తం దేశం మొత్తానికి తెలిసిందే. సో ఆ అల్లర్లు జరిగినప్పుడు ఏ వర్గాలు ఏ వర్గాల మీద రెచ్చిపోయాయి అన్న విషయం చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరికీ ప్రాక్టికల్గా అర్థమైంది. అది కూడా భారతీయ జనతా పార్టీకి బాగా కలిసి వచ్చింది. మేవాట్ ప్రాంతంలో అండి ఆ చుట్టుపక్కల నియోజకవర్గాల్లో కూడా మొత్తం లైన్లో నిలబడి ఓటింగ్ శాతం పెంచేలాగా ఓట్లు ఫుల్ వేశారు అక్కడ. అది భారతీయ జనతా పార్టీకి బాగా కలిసి వచ్చింది. సో ఈ పాయింట్లో మీకు అర్థం అయ్యి ఉండాలి, ఏ మతానికి చెందిన వాళ్ళు ఏ మతానికి చెందిన వాళ్ళ మీద దాడులు చేసి ఉంటారో మీకు అర్థం కావాలి. మేవాట్ ప్రాంతంలో బీజేపీకి ఓట్లు పెరిగాయి అక్కడ. తర్వాత దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యేస్ కంటే టికెట్లు ఇవ్వలేదు. ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది కదా. రెండు సార్లు బ్యాక్ టు బ్యాక్ ఒక రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేసరికి ప్రభుత్వ వ్యతిరేకత విస్తృతంగా పెరిగే అవకాశం ఉంటుంది. మూడోసారి రావడం అనేది చాలా టఫ్ అవుతుంది. అందుకని ఏ ఏ ఎమ్మెల్యేలు సరిగ్గా పనిచేయడం లేదు అని చెప్పి ప్రజలు భావిస్తున్నారో దాని మీద బాగా వర్క్ చేసుకుంటూ వచ్చారు. ఫిఫ్టీ పర్సెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యేస్కు టికెట్లు ఇవ్వాలా. అలాగే ఆ లోకల్లో ఉండే ప్రజాప్రతినిధులు ఉంటారు కదా, వాళ్ళందరి మీద ఎక్కడెక్కడైతే వ్యతిరేకత ఉందో కనుక్కుంటూ వాళ్ళని తొలగిస్తూ వేరే వాళ్ళని మార్చుకుంటూ కొత్త కొత్త వాళ్ళందరినీ తీసుకొని వస్తూ భారతీయ జనతా పార్టీ వాళ్ళందరికీ టికెట్లు ఇవ్వడం మొదలుపెట్టింది. దాదాపు అరవై మంది కొత్త వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్లకు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చిందండి. అది కూడా భారతీయ జనతా పార్టీకి బాగా కలిసి వచ్చింది. అలాగే అహిర్వాల్ బెల్ట్ అని చెప్పి పిలుస్తాం, మహేంద్రగఢ్ అనే ఒక ప్లేస్ ఉంటుందండి. అలాగే రేవరి గురుగ్రామ్కు దగ్గరగా ఉండేటటువంటి ప్లేస్, అది మొత్తం అహిర్వాల్ బెల్ట్ అని చెప్పి అంటారు. మొత్తం అందులో ఇరవై ఎనిమిది అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి. ఎక్కువగా అర్బన్ ఓటర్స్ ఉంటారు. అర్బన్ ఓటర్స్ ఎక్కువగా ఉన్నారంటే భారతీయ జనతా పార్టీకి ఓట్లు ఎక్కువగా పడతాయని చెప్పి మనం బై డిఫాల్ట్ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే చదువుకున్న వాళ్ళ సంఖ్య పెరుగుతూ వచ్చిందంటే, కాస్త దేశం గురించి పాలసీస్ గురించి అర్థం చేసుకుంటూ వస్తూ ఉన్నారంటే ఆబ్వియస్గా బీజేపీకి ఓట్లు వేసే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. ఎందుకంటే ఎంత ఎక్కువ అజ్ఞానంలో ఉంటే అంత ఎక్కువగా కాంగ్రెస్కు ఓట్లు వేయాలి అన్నటువంటి ఉబలాటం పెరుగుతుంది. సో ఇట్లా ఆ అహిర్వాల్ బెల్ట్లో దాదాపు ట్వంటీ ఎయిట్ అసెంబ్లీ సెగ్మెంట్స్లో అర్బన్ ఓటర్స్ కమలం పార్టీకి ఓట్లు వేసుకుంటూ వచ్చారు. సో ఇట్లా అద్భుతంగా అండి భారతీయ జనతా పార్టీ చాణక్యంతో చాలా అద్భుతంగా దూసుకొని వెళ్ళి గెలుపు సాధించింది హర్యానాలో. ఇంకా అండి చాలా చాలా అగ్నివీర్కు సంబంధించి హర్యానా, పంజాబ్ ఆ ప్రాంతాల నుంచి చూస్తే సైన్యంలో చేరే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటుంది. అగ్నివీర్ అగ్నివీర్లకు సంబంధించిన విషయం మీద Congress party full Bharatiya Janata party మీద విమర్శలు ఎక్కువ పెడుతూ వచ్చింది. Even news papers, news channels కూడా అగ్నివీర్కు సంబంధించి బీజేపీ మీద ఫుల్గా ఎక్కించాల్సిన చెత్తా చెదారమంతా ప్రజల మెదళ్లలో ఎక్కించాయి. సో ఏం చేయాలి? అందుకని భారతీయ జనతా పార్టీ అగ్నివీరులకు సంబంధించి పది శాతం అక్కడ రిజర్వేషన్స్ ఇస్తాము అని చెప్పి చెప్పారు. అంతేకాకుండా బ్యాంక్ రుణాలు కూడా మేము చాలా సులభంగా మీకు అందిస్తాము అగ్నివీర్లో జాయిన్ అయినటువంటి వాళ్లకు అని చెప్పి హామీ ఇచ్చింది. సో ఇట్లా కూడా భారతీయ జనతా పార్టీకి ఓట్లు పెరుగుతూ వచ్చాయి. ఇక ఈసారి హర్యానాలో అండి విపరీతంగా భారతీయ జనతా పార్టీ ఎన్నికల ప్రచారంలో మహిళలు పాల్గొన్నారు. విపరీతంగా అండి మహిళా ఓటర్లను ఆకట్టుకోవడానికి అన్నట్టు కావచ్చు, మహిళా Bharatiya Janata party leaders, local leaders, మహిళా కార్యకర్తలు రంగంలోకి దిగారు. చాలా చోట్ల విస్తృతమైనటువంటి ప్రచారం చేశారు. అంటే మహిళలకు సంబంధించి భారతీయ జనతా పార్టీ ఏమేం చేస్తుంది ఇవన్నీ గ్రౌండ్ లెవెల్ లోపలికి వెళ్ళి చెప్పడం మొదలుపెట్టారు. అది కూడా బాగా కలిసి వచ్చింది. సో ఇలా హర్యానా ఎలక్షన్స్ గెలవడానికి భారతీయ జనతా పార్టీ రకరకాల ఈక్వేషన్స్ మీద వర్కౌట్ చేసుకుంటూ వచ్చింది. ఇక జమ్మూ కాశ్మీర్కు సంబంధించి కనుక మనం గమనిస్తే జమ్మూ కాశ్మీర్లో మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ అనేది బీజేపీకి పెరిగింది, నెంబర్ ఆఫ్ సీట్స్ పెరిగాయి. పైగా ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత వచ్చినటువంటి ఎలక్షన్స్ కాబట్టి ఈలోపు ఏమేమి ఈక్వేషన్స్, ఎవరెవరు ఏం వర్క్ చేశారు ఏంటి అనేది తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాము. అది విషయం. ధన్యవాదాలు.